కీర్తి మోటార్స్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ ఆటోపై కొత్తగా వచ్చిన ఆటో డ్రైవర్స్కు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎండీ సత్యపాల్ మోంట్రా, company Telangana sales manager Shravan Reddy పాల్గొని ఆటో డ్రైవర్లకు ఎలక్ట్రానిక్ ఆటోపై అవగాహన కల్పించారు. నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే నూట అరవై కిలోమీటర్లు వస్తుందని తెలిపారు. దీని ధర మూడు పాయింట్ ఐదు లక్షలు ఉంటుందని తెలిపారు. మన దేశ పరిస్థితులు, మన వాతావరణ పరిస్థితులను బట్టి ఈ యొక్క ఆటోలను కంపెనీ తీర్చిదిద్దుతుందని, మనం ప్రతిరోజు ఉదయం లేచిన నుండి పడుకునే వరకు విషవాయువులను పీల్చుకుంటున్నాం. ఈ యొక్క ఇంధన వాహనాల వల్ల వచ్చే పొగ మనుషుల ఊపిరితిత్తుల సమస్యలకు, క్యాన్సర్ వంటి ఇతర సమస్యలకు పాల్పడుతుందని, ఈ వాహనాలు రోడ్లపై తిరిగితే అలాంటి సమస్యలు ఉండవని ఆయన తెలిపారు. ఇవి వాతావరణ పరిరక్షణకు తోడ్పడతాయని ఆయన తెలిపారు.
మొత్తం చాలా కంఫర్ట్ ఉంటుంది. సో ఇది ఏంటంటే కేవలం కస్టమర్ కి చాలా కంఫర్ట్ ఉండాలి అన్నట్టు మనం కంపెనీ నుంచి డిజైన్ డిజైన్ చేయించాం మనం. సో మీకు వేరే ఆటోలలో చూసుకుంటే ఇంత స్పేస్ ఉండదు, ఇంత హైట్ ఉండదు. సో లెగ్ రూమ్ కావచ్చు, తర్వాత హెడ్ రూమ్ కావచ్చు, మీకు చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మాడిఫై చేయించుకొని మీరు కస్టమర్లను కూడా ఇక్కడ కూర్చోబెట్టుకోవచ్చు.
అలాగే ఆయిల్ ఉన్నది, ఫిల్టర్ ఉన్నది.
వరంగల్ వాసులకు, తర్వాత ఆటో డ్రైవర్లందరికీ నమస్కారం. మేము ఈరోజు మోంట్రా ఎలక్ట్రిక్ తరపున ఒక చిన్న టెస్ట్ రైడ్ మహోత్సవం లాంటిది ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకు ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి వచ్చే ఉత్సాహం చాలా బాగా నచ్చింది అందరికీ. సో ఇదేంటంటే మన మురుగప్ప గ్రూప్ నూట ఇరవై మూడు సంవత్సరాల గల ఓల్డ్ కంపెనీ గ్రూప్ నుంచి మనం మోంట్రా ఎలక్ట్రిక్ ఆటో గత సంవత్సరంలో లాంచ్ చేయడం జరిగింది. అలాగే జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మనకు వరంగల్లో కూడా ప్రారంభం చేయించినాం. తర్వాత నుంచి మనకు ఆపరేషన్స్ రెగ్యులర్ ఉన్నాయి, మంత్ ఆన్ మంత్ మనం సేల్ చేస్తున్నాం. ఇది ఈ యొక్క టెస్ట్ రైడ్ మహోత్సవం మనం పెట్టడానికి గల కారణం ఏంటంటే ఆటో డ్రైవర్లలో ఉండే ఒక కొన్ని అవగాహనలు కల్పించాలి, ఆటో డ్రైవర్లకు అవగాహన కలిగించాలని ఈ టెస్ట్ రైడ్ మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇదేంటంటే మురుగప్ప గ్రూప్ నుంచి గత సంవత్సరం మనం ఆల్ ఓవర్ ఇండియాలో సేల్స్ చేస్తున్నాము. సో ఇక్కడికి విచ్చేసిన ఆటో డ్రైవర్లందరికీ thank you.
Okay sir. Okay.
Good afternoon అండి. ఆ, అదేవిధంగా మన మోంట్రా ఎలక్ట్రిక్లో మేజర్గా మన వెహికల్ ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ చూస్తే, సో ఈ వెహికల్ మోంట్రా ఎలక్ట్రిక్ వెహికల్ ఇండస్ట్రీలో సుపీరియర్ వెహికల్, అదేవిధంగా ఇండస్ట్రీలో best best in class range ఇస్తుంది. సో దీని యొక్క battery capacity ten kilowatt వరకు బ్యాటరీ కెపాసిటీ. ఇది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే around one sixty kilometers range వస్తుంది. సో ఇండస్ట్రీలో ఇప్పటివరకు one sixty kilometers range typical range, మార్కెట్లో నడిచే రేంజ్ వచ్చేసి one sixty kilometers, but A R I approved certified range వచ్చేసి రెండు వందల మూడు కిలోమీటర్లు. సో స్టాండర్డ్ కండిషన్స్లో మనం నూట అరవై కిలోమీటర్లు వస్తుంది. సో అదేవిధంగా దీని యొక్క పర్ కిలోమీటర్ వచ్చేసి యాభై పైసల రూపాయలు పడింది ఆటో డ్రైవర్కి. అదే డీజిల్ బండి, సిఎన్జి బండ్లు అయితే, డీజిల్ బండ్లు అయితే మీకు అరౌండ్ మూడు రూపాయలు, మూడున్నర రూపాయల వరకు వస్తుంది పర్ కిలోమీటర్. సిఎన్జి వెహికల్ అయితే రెండున్నర రెండున్నర రూపాయలు, రెండు రూపాయల యాభై పైసలు అనేది ఛార్జ్ అవుతుంది. సో దీని యొక్క మెయిన్ వచ్చేసి మన వారంటీ వచ్చేసి ఐదు సంవత్సరాలు లేదా లక్షన్నర కిలోమీటర్ల వారంటీ ఉంటుంది. ఇది మెయిన్ యొక్క మోంట్రా ఎలక్ట్రిక్.
మీ పేరు సార్?
సో దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. సో దీంతో మీకు బ్యాటరీ అండ్ మోటార్కి వారంటీ ఉంటుంది, five years including extended warranty.
సో అదేవిధంగా మా దగ్గర లో డౌన్ లో డౌన్ పేమెంట్ స్కీమ్స్ నడుస్తూ ఉన్నాయి.
మీ పేరు సార్?
Low E M I, low down payment and exchange schemes నడుస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ రోజు కస్టమర్స్ ఎవరైతే టెస్ట్ డ్రైవ్ మహోత్సవ్కి, అదేవిధంగా మేము ఆయిల్ చేంజ్ క్యాంపెయిన్ చేస్తున్నాము. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ <clears throat> మా షోరూమ్ ఫాతిమా నగర్లో ఉంది, కీర్తి మోటార్ షోరూమ్. సో విచ్చేసి ఆ, వాళ్ళ యొక్క వెహికల్ ఈవెన్ ఎక్స్చేంజ్లో కానీ లేదా లో డౌన్ పేమెంట్లో కానీ తీసుకోవాలన్న కస్టమర్లు వచ్చి ఈ సదుపాయాన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, మీ పేరు సార్?
Thank you. నా పేరు మొగల్ ఖదీర్ అండి, టెరిటరీ సేల్స్ మేనేజర్.